జై శ్రీరామ్. ఈరోజు దేశవ్యాప్తంగా ఒక నాలుగు విషయాలు కొంత సంచలనం కలిగించినట్టే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి రెండు విషయాలు, ఇక దేశానికి సంబంధించిన రెండు అంశాలు కొంచెం చర్చనీయాంశంగా మారిన విషయం మనం చర్చించుకోవచ్చు. అది జరిగింది కూడా. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే సుప్రీంకోర్టుకు సంబంధించి, అంటే తెలంగాణలో ఉండి బారాస నుండి కాంగ్రెస్కి వెళ్ళిన పది మంది ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. దీని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. చాలా ఎన్ని ఎన్నో రకాల ఆ చర్చలో కూడా ఎన్నో రకాల క్రీమ్ వస్తున్నది. అంటే ఇట్లా జరగచ్చు, అట్లా జరగచ్చు, ఏదో ఒక ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తున్నారు. వాస్తవంగా అవన్నీ కూడా కరెక్టే, ఏది కూడా వాస్తవానికి దూరంగా లేదు ఆ అంశం కూడా. కానీ ఒక్కటేంటంటే ఇందులో అత్యంత క్లిష్టంగా ఉంటే దానం నాగేందర్ది ఉండొచ్చేమో. ఎందుకంటే చాలా క్లియర్గా కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడు ఎంపీగా, కాబట్టి అతను తప్పించుకోవడానికి కొంత ఇబ్బంది కలగవచ్చేమో అనేది ఒకటి ప్రశ్న. మిగతా వాళ్ళందరూ కూడా పోయి అమ్మ దగ్గరికి పోతే ఆఫీసులో కండువా కప్పి వాళ్ళ కార్యాలయం పోతే కండువా కప్పి నన్నేం చేయమంటారు అని అంటారు. అట్లాంటి ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా హరీష్ రావు వాళ్ళ కార్యాలయంకి పోతే బోకే ఇచ్చి కాంగ్రెస్లో ఏరుతున్నాడని చెప్పి ప్రచారం చేసుకున్నారు. షేకండ్ ఇచ్చి బోకేలు ఇచ్చి కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ అయినట్టు కాదు కదా. ఈ ఎమ్మెల్యేలు ఎవరు కూడా సభ్యత్వం తీసుకోలేదు కాదు అనేది ఒకటి ప్రశ్న వస్తున్నది. సో ఈ తొమ్మిది మందికి కొంత వెసులుబాటు ఉంది, కానీ ఈ danamnagendar కంటే కూడా వీళ్ళకి కొంత అడ్వాంటేజ్గా ఉంది. కానీ వెరసి సగటున పది మందిని కనుక కలిపితే మళ్ళీ ఈ బాలు మళ్ళీ స్పీకర్ గారు సుప్రీంకోర్టుకే పాస్ చేస్తారు. అక్కడే ఇంకా సంవత్సరాల కొద్దీ నెలల కొద్దీ గడుస్తుంది. ఆలోగా ఏదో ఒక నిర్ణయం వచ్చే క్రమంలో కూడా కనుక ఉంటే రాజీనామా చేసిన పెద్ద పోయేదేం లేదు అన్న విషయంలో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారేమో అనేది ఒకటి చర్చ నడుస్తున్నది. ఏదైనా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్ని ఇటు బీఆర్ఎస్ తనకు అనుకూలంగా, ఇటు కాంగ్రెస్ తనకు అనుకూలంగా, అరే భయ్యమ్మ జూబ్లీ హిల్స్ జగిత్యాల రెండైతే వస్తాయి అల్రాబాయ్ మాకు అన్న ఫీలింగ్ లోపల బీజేపీ ఉన్నట్టుగా సమాచారం. అంటే జగిత్యాల కొంత పట్టు ఉంది బీజేపీకి, చాలా గొప్ప పట్టు దొరికింది ఇప్పుడు. ఆ తర్వాత జూబ్లీ హిల్స్ కూడా కొంత మనం కవర్ చేసుకుంటే ఇక ఇబ్బంది ఉండదు రాబాయ్ అన్న ఫీలింగ్లో బీజేపీ వాళ్ళు పదిట్లో ఈ రెండు వస్తాయి ఆలు, అంటే మొత్తం ten plus one two eleven లోపల రెండు వచ్చినా మనం గెలిచినట్టే మనకు చెప్పుకోవడానికి ఉంటుందని చెప్పి బీజేపీ వాళ్ళు మొత్తం మేమే తీసుకుంటామని చెప్పని బీఆర్ఎస్ వాళ్ళు కాదు కాదు మంతా మాదే, మాకు పథకాలు పెంచుకునే మా సంక్షేమ పథకాలు పెంచుకునే కాబట్టి మాకే అనేది ఇది నడుస్తున్నది. ఇందులో అత్యంత ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఇంకొకటి ఉంది, ఇది ఆలోచించాల్సిన అంశమే. ఎందుకంటే సుప్రీంకోర్టు విషయంలో కూడా కనుక మనం ఆలోచిస్తే ఇది మళ్ళీ ఒకటి కొంచెం చిన్న డైలమా పెట్టారు వాళ్ళు.
సుప్రీంకోర్టు కొంత డైలాగ్ పెట్టి అంటే మూడు నెలల లోపల తీర్పు తీసుకోవాలి, అది సూచననా అది ఆదేశమా అంటే పూర్తి రిజల్ట్ వచ్చేంత వరకు, పూర్తి కాపీ వచ్చేంత వరకు చెప్పడం కష్టమైనా కూడా ఇది ఆదేశము అంటే అవ అవడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఒకవేళ కనుక ఆదేశం అయితే ఇప్పుడే ఇవ్వచ్చు కదా ఆదేశాన్ని. ఇది అదే ఆదేశం లాగా లేదు, ఇది సూచన లాగా ఉంది. అంటే మళ్ళీ ఎటు పోయి మళ్ళీ తిరిగి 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 మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టుకు పోతారు లేట్ అయిందని. ఆ సుప్రీంకోర్టుకు పోయిన తర్వాత మరి ఎట్లా నిర్ణయం తీసుకుంటారో తీసుకొని నా పరిధిలోంచి మీరు ఎట్లా తీసుకుంటారని చెప్పనేది మళ్ళీ అది గవర్నర్ వర్సెస్ సుప్రీంకోర్టు నడుస్తుంది. తర్వాత చూద్దాం విషయం అనేది ఒకటి చర్చ నడుస్తున్నది. రెండవది సాధ్వి malegaon కేసులకు సంబంధించిన ఇష్యూ. ఈ ఇష్యూలో ఎన్ని రకాలుగా ఆ సన్యాసిని ఆ సాధ్విని ఎంతగా ఇబ్బంది పెట్టాలో అంతగా పెట్టినారు, అయిపోయింది. ఆమె చిత్రహింసలు అనుభవించిందా లేకపోతే ఆమె శరీరం అనుభవించిందా, ఆమె ఆత్మ అనుభ అనుభవించిందా, అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వచ్చేసింది అంటే జడ్జిమెంట్ వచ్చేసింది, ఎన్ఐఏ కోర్టు చెప్పేసింది ఆ వీళ్ళందరి ఎవరిది తప్పు లేదని. కరెక్టే, తప్పు లేదు ఇంతవరకు ఓకే. కానీ ఆ చనిపోయిన తొమ్మిది మంది ఉన్నారు కదా, ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతున్నది చాలా కరెక్ట్. ఈ చనిపోయిన తొమ్మిది మందిని మరి ఎవరు చంపారు అంటే చంపింది ఎవరో కాదు, ప్రభుత్వమే. ఇది రాజ్యం చేసిన హింసే. ఎందుకు అంటే అక్కడ సాక్ష్యాలు సాక్ష్యాలు ఆధారాలు లేకుండా చేసింది ఎవరు అనేది ఇక్కడ వచ్చిన ప్రశ్న. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే చూస్తుంటే మనకి ఏదో చాలా చిన్నగా కనిపించవచ్చు, లేకపోతే అరే ఇదేందని అనుకో అనుకోవచ్చు. దాదాపుగా దశాబ్దాల కాలం నుంచి నడుస్తున్న ఈ చరిత్ర లోపల ఎంతగా ఎవరు ఇబ్బంది పడ్డారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు అనేది ప్రపంచం అంతా చూసింది. ఎన్ని రకాలుగా చిత్రహింసలు అనుభవించినా ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది అనే విషయాన్ని మనం అతి సాధారణంగా వాడుకునే పదాల్ని కనుక పక్కన పెడితే నిజంగా ఈ తీర్పు చారిత్రాత్మకమే. కానీ అసదుద్దీన్ ఓవైసీ చెప్పిన మాటల్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే దోషుల్ని దొరకబట్టడానికి ఇప్పుడైనా కూడా మహారాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలనేది మాత్రం చాలామంది చెబుతున్నమాట. దీంతో పాటుగా ఇంకా మూడవది ఏముంది, డిస్కస్ నడుస్తున్నది ట్రంప్ వర్సెస్ మోడీ. అంటే మోడీ ఏమంటున్నాడు, ఒక మాట అన్నాడు. సరే, మోదీ కంటే ముందు rahulgandhi ట్రంప్ అన్నాడు, పాకిస్తానే అంది, పాకిస్తాను నేను చెప్పుట్లనే ఆపిండ్రు మీరు యుద్ధము అని చెప్పి ట్రంప్ అన్నాడు. ముప్పై సార్లు అన్నాడు, నలభై సార్లు అన్నాడు. మీరు ట్రంప్ అనలేడని చెప్పి చెప్పుర్రు అని చెప్పని ట్రంప్ను హీరో చేస్తున్నాడు మోడీ. మీరు ఇక్కడ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది, చాలా సున్నితమైన అంశము, ఇది తెలుసుకోవాల్సిన అంశం కూడా, అందరూ దీని గురించి ఆలోచించాల్సిన అంశమే. ఒక వ్యక్తిని, ఒక వంద మంది ఉన్నారు, ఆ వంద మందిలో ఒక వ్యక్తి ఒక ఒక ఇంకొక వ్యక్తిని పట్టుకొని అరే వాడు హీరో, వాడు హీరో, వాడు హీరో అంటున్నాడు. కానీ ఇంకొక వ్యక్తి ఏమంటున్నాడంటే ఆ వ్యక్తి హీరో కాదు, ప్రపంచ దేశాల లోపల అంటే ఇంతమంది ఉన్నారో దేశాధ్యక్షులు ప్రధానమంత్రులు ఎవరున్నారో వాళ్ళలాగే అతను ఒకడు. అందుకనే మోడీ ఏమన్నాడు, నాకు అసలు ఈ దేశంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ ప్ర ప్రధానమంత్రి కానీ ఏ అధ్యక్షుడు కానీ నాకేం చెప్పలేదు అన్నాడు. అంటే పదిట్ల పదకొండు ట్రంప్ని తీసేశారు అంతే మోడీ. కానీ అదే మోడీని పట్టుకొని rahulgandhi గారు చెప్పిండు చెప్పిండు ఏం చెప్పిండు, ఏమైనా చెప్పిండా? అంత సింపుల్గా మోదీ తీసేసిన వ్యక్తిని పట్టుకొని పాకులాడుతుండు. పోనీ నువ్వు పట్టుకొని పాకులాడుతున్న వ్యక్తిని మోదీ తీసేశాడు కదా. అంటే ఇక్కడ విషయం ఏంటంటే దాని ట్రంప్ని హీరో చేయాలని rahulgandhi ఉద్దేశం కాదు, దానివల్ల పెద్ద ఉపయోగం కూడా ఏం లేదు అతనికి. కాకపోతే ఇందిరాగాంధీని హైలైట్ చేసుకోవడానికి ట్రంప్ను వాడుకుంటున్నాడు అనేది ఒక అంశం. ఇది ఒకటి అయింది. ఇంకొకటి కూడా ఆలోచించాలి, జీరో బేస్ జీరో అంట. అంటే మన భారతదేశానికి జీరో అంటే ఎవరైనా చెప్తే ఏంటంటే ఏమి జీరో బై మీది ఏమున్నది అంటే జీరో మీరు అంటే మీ ఆ ఎకనామిక్ సిస్టమ్ జీరో, మీ వ్యవస్థ అంతా జీరో, మీరంతా జీరోనే అని చెప్పని rahulgandhi గంటా పదంగా చెప్పేస్తున్నాడు. అంటే ఏమున్నది దేశం భవిష్యత్తు ఏమున్నది, ఒక నిర్మలా సీతారామన్కు మోదీకి నచ్చుద్ది తప్పితే ప్రపంచం లోపల ఎవరికి ఈ పాలసీ నచ్చదు, ఎకనామిక్ పాలసీ నచ్చదు అని చెప్పి ఒక rahulgandhi అంటున్నాడు. కానీ rahulgandhi గారు आप ध्यान से सुनिए, बात क्या है बोले तो हर एक मिडिल क्लास गृहिणी है ना, औरत है ना, वो एक निर्मला सीतारामन है। निर्मला सीतारामन अकेला उधर दिल्ली में बैठे होगा, लेकिन इधर हर एक घर में एक निर्मला सीतारामन रहता। మీకు అంటే విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒక మిడిల్ క్లాస్ లేడీ ఉంటుంది, ఒక గృహిణి ఉంటుంది, ప్రొద్దున ఏడు గంటలకు కూరగాయలకు పోదు, పదకొండు గంటలకు పదకొండున్నరకు కూరగాయలకు పోతుంది. అంటే ఇంటి పనంతా చేసుకొని, ఇంత బీడీలు ఉన్నా బట్టలు ఉన్నా చేసుకొని ఉతికంతా చేసుకొని ఆ టైంకి పోతుంది. అంటే అన్నం వండేకంటే ఒక అరగంట ముందు గంట ముందు పోతుంది. పోయి ఎప్పుడైతే ఆ కూరగాయల అంగట్లో లేకపోతే ఆ మాల్లో ఆ సంతలో లేడీస్ అందరూ లేచిపోవడానికి, వ్యాపారస్తులు లేచిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అప్పుడు పోయి బేరం ఆడుతుంది. ముప్పై రూపాయల కిలో టమాటాలు అంటే పది రూపాయలకి పదిహేను రూపాయలకి అని చెప్పి మాట్లాడి బేరం చేసుకొని రూపాయి రూపాయి మిగిలించుకునే మనస్తత్వం ఉన్న సగటు భారతీయ మహిళ జీరో బేస్డ్ కాదు, భారతదేశమే సంపన్న దేశం. భారతదేశ మహిళలందరూ కూడా ఫైనాన్స్ మినిస్టర్లే. ఇంకొక విషయం కూడా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అంటే చాలామంది గమనించి ఉంటారు కానీ మర్చిపోతాం, సహజంగా మర్చిపోతాం. ఒక ఒక ఇంట్లో ఒక ఇంట్లో టీ పెట్టుకుంటే టీ తాగిన తర్వాత ఆ గాజు గ్లాసును కానీ లేకపోతే ఆ స్టీల్ గ్లాసును కానీ అట్లా పెట్టారు కొందరు, కొందరు మహిళలు అట్లా పెట్టారు, చాలామంది కూడా పెట్టారు. ఆ గ్లాసును ఖాళీ గ్లాసును తీసుకొని నుదుటికి ఇట్లా అనుకుంటారన్నట్టు వేడి, అది కూడా వృధా పోనీయకుండా, అంటే ఆ వేడిని కూడా ఎందుకు వృధా పోనీయాలి, దాన్ని కూడా పెట్టుబడి పెట్టినాం కదా, దాన్ని కూడా మంట తగిలింది కదా, అది కూడా మన ఆస్తే కదా, మన సంపదనే కదా అని. అంటే విషయం ఎక్కడంటే rahulgandhiకి ఇట్లాంటి అనుభవాలు లేకపోవచ్చు. అంటే మధ్య తరగతి, బీద తరగతి, బిలో పావర్టీ లైన్లో ఉన్న విషయాలకు rahulgandhiకి ఐడియా లేకపోవచ్చు. అతని భాష అంతా ఊప అంటే ఎబో అప్పర్ క్లాస్ ఉంటుంది కావచ్చు. కానీ సగటు మధ్య తరగతి జీవితం లోపట ప్రతి ఒక్క మహిళ కూడా నిర్మలా సీతారామనే. నిర్మలా సీతారామన్ను మీరు వృత్తిపరంగా లేకపోతే హోదా పరంగా ఆమె ఫైనాన్స్ మినిస్టర్ అని చెప్పి అని ఉండొచ్చు. కానీ ఆమె ఆమె అనడం కంటే ప్రతి అంతకంటే ముందు కూడా భారతదేశం యొక్క పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఎట్లా ఎదిగిందో ఆలోచించాల. బ్లాక్ మనీ ఎట్లా అవుతుంది, ఇంకా మిగతా విషయాలన్నీ ఎట్లా ఉన్నాయి, యూపీఐ ద్వారా ఎవరెవరు ఎట్లా ఎట్లా దొరికిపోతున్నారు, లేకపోతే ఇప్పుడున్న సిస్టమ్ మారిన తర్వాత నోట్ల రద్దు తర్వాత ఎట్లెట్లా వ్యవస్థ మారుతున్నది, దాన్ని ఏ క్రమంగా మారుస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ప్రతిపక్ష నాయకునికున్న విలువను, అంటే ఆ హీరోయిజాన్ని, ప్రతిపక్ష నాయకుని కూడా విలన్ కూడా ఒక హీరోనే, ఎందుకంటే అతను అనుకునే చేస్తాడు కాబట్టి హీరో. ఆ రకంగా ఆలోచించే క్రమం లేకుండా ఎట్లాగో ఒకటి అరే ఆపరేషన్ సింధూర్ తోటి బాగా పేరు వచ్చిందిరా గవర్నమెంట్కు, ఇది అది పోవాలంటే ఏదో ఒక బాంబు వేయాలి, ఏదో ఒక బాంబు వేయాలి, ఏదో ఒక బాంబు వేయాలి. అట్లా వేయడం వల్ల ఇంకా చులకనైపోతారు కదా. ఆ విషయాన్ని గమనించుకోవాల్సిన అంశం ఉంది. ఇవన్నీ కూడా చాలా చిన్న విషయాలే, కానీ వాళ్ళు మీ ఆప్షన్స్ లోపల, అంటే పార్టీ ఆప్షన్స్ లోపల నలుగురు పెద్ద మనుషులు లేదా నలుగురు ఆడవాళ్ళు లేదా ఇద్దరు టీవీ మీద కూర్చున్నప్పుడు ఆలోచించినప్పుడు ఇవన్నీ లెక్కలోకి వస్తాయి. ఇవి చాలా పెద్ద అంశాలు అవుతాయి. ఇవి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఓట్లు వచ్చే సమయానికి ఎక్కడికో వెళ్ళిపోతుంది ఇది. అంటే ఈ క్రమాన్ని, ఈ ఓట్ల యొక్క సేకరణను బీజేపీ వాళ్ళు చాలా పాజిటివ్గా, చాలా సిన్సియర్గా చేస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేసుకోవట్లేదు. అంటే అది ఎవరిష్టం వారిది, కానీ చేసుకోవట్లేదని మాత్రం వస్తున్నది మాట. ఇక తర్వాత ఎలా అనేది ఆలోచించాల్సిందే. కానీ మొత్తానికి ఈ విషయాలు. ఇంకోటి కూడా కాళేశ్వరంకు సంబంధించిన ఇష్యూ. కాళేశ్వరంకు సంబంధించి ఎంత అద్భుతంగా ఉందో కాళేశ్వరం. కాళేశ్వరంకు సంబంధించి ఏమవుతుంది, ఏమీ కాదు అనే చాలామంది చెప్తున్నారు. ఏదో కాళేశ్వరం అరే ప్రాజెక్ట్ వచ్చేసింది, ఇదంతా కట్టేస్తుర్రు, ఇంకేముంది, ఇంకా మొత్తం అయిపోతుంది రా భయ్ అని అనుకోవడం అది శుద్ధ తప్పే. ఖచ్చితంగా ఇందులో పట్ల రాజకీయ నాయకుల ప్రమేయం తక్కువ ఉంటుంది, అధికారుల ప్రమేయం ఎక్కువ ఉంటుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనేది అతి త్వరలో తేలిపోతుంది. దీనివల్ల పెద్ద ఉపయోగం కూడా ఏం లేదు. అది కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు, లేకపోతే స- సముద్రంలో పోయి చి- చిప్పని తీసుకొచ్చినట్టు ఉంటుంది తప్పితే ఇంకా వేరే ఏముండదని చెప్పి చాలామంది అంటున్నమాట. అంటే ఏదైనా వాళ్ళు ఇచ్చేది రిపోర్టు రిపోర్టుగానే ఉంటుంది. ఆ రిపోర్ట్ని ఎలా ఇస్తారు అనేది అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క అంచనా వేస్తున్నారు. ఈ అంచనాకు మటుకు చాలామంది ఒప్పుకుంటున్నారు అన్నట్టు. ఎందుకంటే రాజకీయ నాయకుల ప్రమేయం అనేది ఉండదు, వాళ్ళకి సంబంధం లేదంటారు. ఆ, కాబట్టి ఇది ఎంత ఎవరు చేశారంటే అధికారులు చేసారు, అధికారులు చేసారు కాబట్టి ఎవరి మీద లిస్ట్ వస్తుంది. దాంట్లో కూడా ఇది అది అన్ని కలిపి ఏదో చూచాయో రెండు మాటలు వస్తే అధికార నాయకులే వస్తాయేమో, లేకపోతే అది కూడా లేదేమో అన్నది విషయము. మొత్తానికి ఈ సంఘటన మటుకు ఈరోజు చాలా సెన్సేషన్ అయిన మాట మాత్రం వాస్తవం. జై శ్రీరామ్.